అబ్రహాము యొక్క జీవితాన్ని మనం ప్రారంభం నుంచి చివరి వరకు మనము ప్రతిసారి చదువుతూ ఉంటాం. ఆయన విశ్వాసులకు తండ్రి అని పిలువబడాడు అన్న సత్యం మనకు తెలుసు. ఎందరైతే విశ్వసిస్తారో వారందరూ కూడా, అంటే విశ్వసించిన ప్రతి వారికి విశ్వాసులకు తండ్రిగా ఆయనకు పేరు పెట్టబడింది, ఆ విధంగా పిలువబడినాడు. నమ్మినటువంటి వారికి అందరికీ తండ్రి అగుట వలన వారికి కూడా ఏ నీతి అయితే అబ్రహాముకు ఆరోపించబడిందో, అనుగ్రహింపబడిందో, అదే నీతి ఆయన సంతానముగా మనందరికీ కూడా విశ్వాసం వలన ఆరోపింపబడినట్లుగా మనకు వాక్యము సెలవిస్తూ ఉంది. సామాన్యమైనటువంటి వ్యక్తులముగా, సాధారణంగా మనం బైబిల్ చదువుతున్నటువంటి వ్యక్తులముగా ఏమంటామంటే, అబ్రహాము యొక్క విజయవంతమైనటువంటి జీవితాన్ని చూసి ఏమంటామంటే దానికి కారణము, సీక్రెటు, రహస్యం ఏమంటామంటే ఆయన విధేయత, ఆయన త్యాగము, ఆయన దేవుని యందు ఉంచినటువంటి భయము కారణమై ఉండొచ్చు అంటాం. అయితే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక యొక్క రచయిత ఏమంటాడంటే కేవలము విశ్వాసము మాత్రమే అంటాడు. అబ్రహాము కేవలము విశ్వాసము ద్వారా మాత్రమే ఆయన జీవన విధానములో ప్రతి విషయంలో విజయం సాధించడానికి కారణము ఆయన ప్రభువునందుంచిన విశ్వాసము మాత్రమే అంటాడు. ఎందుకు విశ్వాసము మాత్రమే, విశ్వాసం మాత్రం అంటున్నామంటే సమస్తాన్ని జరిగించినటువంటి తండ్రి ఆయన అంటాడు, ఆయన అన్నింటినీ జరిగించాడు. అన్నింటినీ జరిగించి ఆ జరిగించినటువంటి దాన్ని విశ్వాసము ద్వారా మనకు స్వతంత్రింప చేసి ఉన్నానని వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే కార్యమంతటిని నెరవేర్చినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యందు మనం విశ్వాసం ఉంచటం ద్వారా ఆయన జరిగించిన సమస్తము మనకు స్వతంత్రింప చేయబడుతుంది. రెండు వేల సంవత్సరాలకు పూర్వమే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చి మనం అనుభవించవలసినటువంటి ప్రతి వేదన, బాధ, ప్రతి రోగము, ప్రతి దుఃఖము, ప్రతి వ్యసనము, ప్రతి వాటన్నింటినీ ఆయన మన పక్షముగా తానే వహించి భరించి వాటిని సిలువలో కొట్టివేసి జయించి లేచినటువంటి ఆయన. ఆయన ఏమంటున్నాడు? ఆయన జరిగించినటువంటి ఈ కార్యాలను మనకు విశ్వాసము ద్వారా స్వతంత్రింపచేస్తూ ఉన్నాడు. అబ్రహాము విశ్వాసం వలన నీతి ఏ విధంగా ఆరోపించబడిందో, విశ్వసించటము ద్వారా, విశ్వాసం ఉంచటము ద్వారా అబ్రహాముకు ఆ విశ్వాసము నీతిగా ఎలా ఎంచబడి ఉందో, అదే విధముగా ఆయన సంతానమైనటువంటి మనము కూడా విశ్వాసం ఉంచటం వల్ల ఆ నీతి మనకు ఆరోపింపబడుతుంది. ఆ నీతి ఎవరో కాదు, నీతిమంతుడైనటువంటి క్రీస్తు యొక్క సొత్తుగా మనము ఉంటూ ఉన్నాం. హల్లెలూయా.